శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ SAISARMADattananda. మనకి ఈరోజు చూసుకుంటే కనుక మంచి విశేషంగా మరి మకర రాశి వారికి ఒక ఇప్పటి వరకు కూడా ఏల్నాటి శని జరుగుతుంది. ఈ ఏల్నాటి శని ప్రభావం చేత ఆరోగ్యం, ఐశ్వర్యం ఇవన్నీ కూడా కోల్పోవడం జరిగిందనమాట. కానీ ఈ యొక్క మార్గశిర మాసంలో వీళ్ళకి మంచి మార్గం ఏర్పడుతుంది. అన్నిట్లో కూడా సఖ్యత సూచిస్తూ ఉంది. అన్నిట్లో కూడా ధనలాభం, అదేవిధంగా ధనపరంగా సమృద్ధిగా ఉంటుందన్నమాట. అన్నిట్లో కూడా విశేషమైన వస్త్రలాభం కలుగుతుంది. అదే విధంగా నూతన పనులనే తలపెట్టడం, అంటే నూతన ఏదన్నా పని అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా నెరవేరుతుంది, ముందడుగు వేస్తారు, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారనమాట ఈ యొక్క మకర రాశి వారు. అదేవిధంగా వీరికి ప్రత్యేకించి చూసుకుంటే పెళ్ళిళ్ళలో కానీ ఏదన్నా శుభకార్యాల్లో కానీ మంచి గౌరవం లభిస్తుంది. అందరితో మంచిగా సఖ్యతగా ఈ యొక్క మాసం నుంచి ప్రారంభమవుతుందన్నమాట. ఇప్పటి వరకు కూడా అనేక రకమైన ఇబ్బందులు పడడం జరిగింది, అనేక రకమైన కష్టాలు పడడం జరిగింది. కానీ ఇక నుంచి వీళ్ళకంతా కూడా మంచి జరుగుతుంది. తీర్థయాత్రలు కలిసి వస్తాయి. దైవతా సందర్శనం చాలా మంచి యోగ్యంగా కలుగుతుంది. అంటే సహజంగా చాలా మంది కొంతమంది తిరుపతి బుకింగ్ చేసుకొని కూడా టైం ఒక్కొక్కసారి దర్శనం లేక, లేదంటే క్యూ సరిపోక, లేదంటే అక్కడికి వెళ్ళేసరికి టెంపుల్ మూసేయడం, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. కానీ వీరికి ఈ యొక్క మాసంలో దైవతా సంబంధించిన అనుగ్రహం చాలా ఉంది. దైవతా సంబంధించిన దర్శనం చాలా అవుతుంది. అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. దర్శన భాగ్యం బాగుందన్నమాట. అన్నిట్లో కూడా బాగుంది. అయితే ఈ విధంగా ఉంటుంది. అయితే ఏదైతే ప్రయాణం అనుకుంటూ ఉంటారో ఆ ప్రయాణంలో కొన్ని శని ప్రభావం చేత ఆటంకాలు కలగడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. అన్నిట్లో కూడా ఆటంకాలు అంటే చాలా ఇప్పుడే బండి వచ్చేస్తుంది అన్న టైంలో అన్ని రెడీ అయిపోతే అక్కడ బండి రాకపోవడం, లేదంటే మనకు అన్నీ తెలిసినా ఏది చేయలేకపోవడం, ఇలాంటి లేజినెస్ అనేది కొద్దిగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. దాంతో పాటుగా అన్ని రకాలుగా కూడా అలిసిపోయే అవకాశం ఉంది. ఎవరితో అంటే కుటుంబంతో ఉన్న కలహాలతో అలిసిపోతారు. మిగతావన్నీ కలిసి వస్తాయి. ఇంట్లో వాళ్ళే అర్థం చేసుకోరు, మిగతా అందరూ అర్థం చేసుకుంటారు. కానీ ఇంట్లో వాళ్ళు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. వీళ్ళు వాళ్ళనైనా అర్థం చేసుకోకపోవచ్చు, వాళ్ళు వీళ్ళనైనా అర్థం చేసుకోకపోవచ్చు, ఏదో ఒక ఇబ్బంది అయితే ఉంటుంది. అదేవిధంగా గురువు సంబంధించిన అనుగ్రహం చేత, గురువు సంబంధించింది చేత ఏమో దైవానుగ్రహం, దైవతా దర్శనం, దైవతా సంబంధించిన శుభకార్యాల్లో పాల్గొనడం, పాల్గొన్న విషయంలో మంచి కలిసి రావడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. రెండు ప్రభావాలు వీళ్ళకి ఎక్కువగా సూచిస్తూ ఉన్నాయి. ఒకటి గురు ప్రభావం, రెండోది శని ప్రభావం. శని ప్రభావం చేత ఏళ్ళనాటి శని కాబట్టి ఆలస్యం అవ్వటం, అన్నిట్లో కూడా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఆలస్యం చేయడం, ఆలస్యంగా ఎక్కడికి వెళ్ళినా ఆలస్యం అవుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి అదొక్కటి జాగ్రత్త పడాలన్నమాట. అదేవిధంగా ఈ యొక్క ఇష్టమైన వస్తువులు అమ్మేయటం ఇలాంటివి కూడా మానసిక క్షోభ కలిగే అవకాశం ఉంది. అంటే మనం ఎంతో అభిమానించే కొంతమంది ఉంటారు, బైక్ ఉంటుంది, కొంతమంది ఫోన్ ఉంటుంది. అది అత్యవసరమైన పరిస్థితి అనుకూలత లేకపోవడం వల్ల కొన్ని కొన్ని సమయాలు అనుకూలంగా ఉండవు కదా. అలాంటి సమయంలో అనుకూలం లేకపోవడం వల్ల మనకి ఇష్టమైన వస్తువులు అమ్మేసేసి దాని ద్వారా వచ్చిన ధనాన్ని మనం ఖర్చు చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి మానసికంగా కొద్దిగా వ్యతిరేకత ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అయితే వీరికి అన్నిట్లో కూడా బాగుంది, సుఖ సంతోషం బాగుంటుంది అన్నిట్లో కూడా. మరి భోజన పరంగా అదేవిధంగా అన్ని రకాలుగా కూడా వీళ్ళకి కలిసి వస్తుందన్నమాట. అయితే మెయిన్గా ప్రప్రథమంగా చెప్పేది ఏంటంటే వీరికి ఏలినాటి శని ప్రభావం చేత మానసిక శారీరక భయ ఆందోళనకు ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి వీరు ఏలినాటి శనికి సంబంధించింది శని కవచం, శని ధ్యానం, పాదయాత్ర. అంటే పాదయాత్ర అంటే ఏంటంటే వాకింగ్ కానీ లేదంటే ఏదన్నా ప్రదక్షిణాలు చేయడం కానీ ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటే మంచిదన్నమాట. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. శని భగవానుడి యొక్క అనుగ్రహం పొందటానికి ఓం శం శనేశ్వర యనమః, ఓం శం శనేశ్వర యనమః, ఓం శం శనేశ్వర యనమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు తగ్గకుండా జపం చేసుకుంటూ ఉండాలి. ఓం రామాయ నమః, రామ మంత్రం మూల మంత్రం ఉంటే రామ మంత్రం జపం చేసుకోండి, లేదంటే రామ రక్షా స్తోత్రం చదువుకోండి, రామ కవచం చదువుకోవచ్చు. రామాయణంలో ఏ ఒక శ్లోకం తీసుకొని ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి, అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. అదేవిధంగా మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం కొద్దిగా తగ్గి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ SAISARMADattanandha. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.